హలో ఎవ్రీవన్, నా పేరు యునేష్. నేను తిరుపతి VSource నుంచి వచ్చాను. నేను ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ జార్జియాలో చదువుతున్నాను. లైక్ యూనివర్సిటీ ఆఫ్ జార్జియాకి సపరేట్ హాస్టల్స్ అనేవి ఉన్నాయి. లైక్ ఇప్పుడు నేను అక్కడైతే ఉన్నా. లైక్ ఇంకా హాస్టల్ పక్కన మనకు super market, TBC bank, pharmacies అన్ని పక్కనే ఉన్నాయి. ఇంకా బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉంది మనకు ఆపోజిట్లోని. ఓకే, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి అన్ని చూద్దాం రండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఇదే మన రిసెప్షన్. లైక్ ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా రూమ్లో ఇష్యూస్ ఉన్నా మనం ఇక్కడ చెప్తే వాళ్ళు అన్నీ చేసేస్తారనమాట. లైక్ ఇప్పుడు మనం వెళ్ళి మన డైనింగ్ హాల్ చూద్దాం వచ్చేసాం. ఇదే అనేది మా డైనింగ్ హాల్. ఎప్పుడు ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. చెఫ్ వచ్చి తపన్ అంకుల్. తపన్ అంకుల్ ఇతనే చూడండి. లైక్ ఫుడ్ చాలా బాగా చేస్తారు. లైక్ మన సండే అయితే చికెన్ బిర్యానీ పెడతారు, ఇంకా మండే అయితే ఎగ్ ఉంటుంది. Like everyday alternate chicken or egg అనేది చేస్తారు. ఫుడ్కి అయితే ఎలాంటి లోటు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. ఓకే, ఇంక ఇప్పుడు కిచెన్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇదేనండి మా కిచెన్. ఓకే అండి, ఇప్పుడు అయితే మీరు అన్ని చూసేసారు కదా, ఇప్పుడు మన రూమ్స్ చూద్దాం, వెళ్దాం వచ్చేసి. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఇదే మన బాల్కనీ. బాల్కనీ నుంచి లైక్ ఆపోజిట్ లో పార్క్ ఉంది, ఇటు సైడ్ నికోరా, then ఇంకా జార్జియన్ పోస్ట్ ఆఫీస్ కూడా ఉంది మనకు. అన్ని క్లియర్ గా ఇక్కడ నుంచి కనిపిస్తాయి అనమాట. సో ఓకే, మరి మనం వెళ్ళి ఇప్పుడు మన రూమ్ చూస్తాం వచ్చేసి. సో ఓకే, మరి ఇదే మా రూమ్ చూసేస్తాం. ఇది వాష్రూమ్. Then ఇది మా లగేజ్ ఏరియా. లైక్ మా సూట్ కేసెస్ అన్ని ఇక్కడే పెట్టుకుంటాం.
హలో ఎవ్రీవన్, నా పేరు దీక్షిత. నేను తిరుపతి VSource నుంచి వచ్చాను. ఇక్కడ MBBS first year చేస్తున్నాను యూనివర్సిటీ ఆఫ్ జార్జియాలో. ఇది మా రూమ్. ఇది మా రూమ్ నుంచి వ్యూ. అక్కడ బస్ స్టాప్ ఉంటుంది.
మాకు ఇంత మంచి ఫెసిలిటీస్ కల్పించినందుకు thank you VSource.
Thanks to VSource.